BezawadanewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. మరి ఈరోజు ప్రధానమైన అంశాలు చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్న వారికి సంబంధించిన కొంతమంది అభ్యర్థుల జాబితాలో కొంతమందిని మార్పులు చేసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇలా అభ్యర్థుల మార్పు చేసిన తర్వాత ఒక్కసారిగా వ్యతిరేకత ప్రారంభమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అయితే ఈ అభ్యర్థుల పేర్లు ఖరారు చేసిన తర్వాత ఆయా నియోజకవర్గాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఆయా నియోజకవర్గాల్లో అదే పార్టీకి సంబంధించి, అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇలా పార్టీలు ఉంటాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్లే వ్యతిరేకించి అక్కడ ఆ స్థానాలను ఓడించడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళింది. దీంతో అసలు అభ్యర్థులు ఖరారు విషయంలో, అభ్యర్థులు ప్రకటించిన విషయంలో కొంతమందికి ఏమైనా అన్యాయం జరిగిందా, కొంతమంది ఏమైనా ఇబ్బంది పడ్డారా, అలాంటి వ్యక్తులని వెలికి తీసేందుకు భాగంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన వ్యక్తులు మళ్ళీ రీసర్వే చేస్తున్నారంట. అంటే వాస్తవంగా అభ్యర్థులను మార్చడానికి గల కారణం ఏంటంటే, సర్వేలో వారి మీద వ్యతిరేకత ఉంది, ఈసారి వాళ్ళు ఓడిపోతున్నారు అనే అంశాన్ని తీసుకొని అభ్యర్థులను మార్చడం జరిగింది, కొంతమందిని మార్చడం జరిగింది. అయితే ఆ సర్వేలు చేసిన తర్వాత, అభ్యర్థులను మార్చిన తర్వాత మళ్ళీ అదే ప్రాంతంలో మళ్ళీ ప్రజల నాడి ఎలా ఉందంటే, కొన్ని చోట్ల అయ్యో పాపం, కొన్ని చోట్ల గెలుపు గుర్రాలనే మనం ఆపామా, గెలిచే వ్యక్తి గట్టి పోటీ ఇచ్చే వ్యక్తులనే ఆపేసామా. అందుట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ఇటువంటి టైంలో మరి ఖచ్చితంగా ఎలాగైనా గెలవాలనే తపన ఇటు తెలుగుదేశం పార్టీలో ఉంది, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే నవరత్నాలు అమలు అమలు చేయటం, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు సక్రమంగా అందించడం, ఇలాంటివన్నీ ఒక ఎత్తు అయితే, స్థానికంగా ఉన్న వ్యతిరేకత తోడైతే ఖచ్చితంగా ఓటమి పాలవుతాం అనే విషయాల్ని అధిష్టానం గ్రహించినట్టుంది. మరి గత రెండు రోజులుగా ఒక్కసారిగా అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఒక్కసారిగా మళ్ళీ పునరాలోచన చేస్తుంది. ఏంటంటే ఇంకా ఎలాగో ఇంకా రెండు నెలల టైం ఉంది కాబట్టి ఎన్నికలకి, ఇటువంటి సమయంలో మరి పార్టీకి ఇబ్బందికరమైన వాతావరణం ఏదైనా ఉందా, మరి పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తారా, పార్టీ ఓటమికి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా, మరి అభ్యర్థులను మార్చడం వల్ల ఆయా ప్రాంతాల్లో నిజంగానే కొత్తగా వచ్చిన అభ్యర్థుల మీద వ్యతిరేకత ఉందా, మరి కొత్తగా వచ్చిన అభ్యర్థులు అంతకుముందు ఏం చేశారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఏంటి, అదేవిధంగా కొత్తగా వచ్చిన అభ్యర్థులకు సంబంధించి ఇక్కడ పెట్టడం వల్ల వాళ్ళు గెలుస్తారా గెలవరా, వాళ్ళకి గతంలో ఉన్న వ్యక్తులు సపోర్ట్ చేస్తారా చేయరా, ఇలాంటి అనేక అంశాలను పరిగణలో తీసుకొని మరి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిష్టానం మళ్ళీ పునరాలోచన ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఈ ప్రభావం విజయవాడ నగరం మీద పడబోతుందా పడబోతుందా అంటే ఖచ్చితంగా పడబోతుందనే చెప్పాలి. ఎందుకంటే మరి ఇప్పటి వరకు పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. అక్కడ చాలామంది కార్యకర్తలు అదే చాలామంది ఉన్నారు. ఆయన ఆ ప్రాంతంలోని ఆ సొంత ప్రాంతంగా తీర్చిదిద్దుకున్న నేపథ్యంలో అటువంటి వ్యక్తి వచ్చి మళ్ళీ సెంట్రల్ నియోజకవర్గంలో మళ్ళీ కొత్తగా పాగా వేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ దగ్గర తీసుకోవడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఒకవేళ వెల్లంపల్లి శ్రీనివాస్కి గెలు గెలుపుకి కారణమైన నియోజకవర్గం ఒకవేళ పశ్చిమ నియోజకవర్గం అయి ఉండొచ్చు. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు ఓడిపోతున్నారనే సమాచారం గతంలో ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ఆయన మీద కొంత ప్రేమ పెరిగింది స్థానిక స్థానికుల్లో కొంతమందికి. వీరంతా ఇప్పుడు అయ్యో పాపం అన్న నేపథ్యంలో మరి ఒక్కసారిగా ఇలాంటి అంశాలు అంటే రేపొద్దున ఒకవేళ వెల్లంపల్లి శ్రీనివాస్ కనుక సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ బరిలో దిగితే ఇక్కడున్న మల్లాది విష్ణు ఆయన సహకరించినప్పటికీ ఆయన అనుచరులు సహకరిస్తారా లేదా, మరి పార్టీ గెలుస్తుందా లేదా, ఇలాంటి అనేక అంశాలను పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మళ్ళీ ఒకవేళ ఈ ప్రభావం విజయవాడ సెంట్రల్ పశ్చిమ నియోజకవర్గం మీద పడబోతుందా అంటే ప్రస్తుతం రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఇదే తరహా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటితో పాటు వీటిని కూడా పరిశీలిస్తున్నట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో మరి నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ విగ్రహావిష్కరణలో భాగంగా మరి ఆ మల్లాది విష్ణు నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన నేపథ్యంలో వారి మధ్య మాటల సందర్భం అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా చాలా ఆనందంగా కనిపించినట్టుగా కనిపిస్తుంది. మరి ఎందుకనంటే ఒక్కసారిగా ఏ ఇంత మార్పు రావడం గల కారణం ఏంటంటే గత కొంతకాలంగా మరి మల్లాది విష్ణు కూడా అందరూ ప్రశాంతంగా ఉండండి, ఎవరు ఏ ఇబ్బంది పడమాకండి అనే ఒక సందేశాన్ని అయితే కార్యకర్తల్లో ఉంచుతున్నారు. మరి చివరి వరకు అభ్యర్థులు చివరి వరకు కూడా ప్రయత్నాలు చేయొచ్చు కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా ఏమన్నా కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉందా అంటే ఉన్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే మరి వెల్లంపల్లి శ్రీనివాస్కి మళ్ళీ పశ్చిమ నియోజకవర్గం ఇవ్వచ్చు, లేదా సెంట్రల్ నియోజకవర్గంలో మళ్ళీ మల్లాది విష్ణుకి అవకాశం కల్పించవచ్చు, లేదా వెల్లంపల్లి శ్రీనివాస్ని సెంట్రల్లోనే పోటీ చేయించవచ్చు, లేదా మల్లాది విష్ణుకి వేరే ఇతరత్ర ఏదైనా హామీ ఇచ్చి ఆపచ్చు. ఇలా అనేక అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికల బరిలో దిగితే కనుక ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో ఓటమి ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి మళ్ళీ రీసర్వే చేసి నిజంగా ఇక్కడ అభ్యర్థులు ఎవరైతే గెలుస్తారు, అదేవిధంగా ఒకవేళ అభ్యర్థిని ప్రకటించిన అతనికి ఇక్కడ నిజంగానే గెలుపు గెలిచే అవకాశాలు ఉన్నాయా, అదేవిధంగా ఒకవేళ ఇక్కడ ప్రకటించిన వ్యక్తిని అక్కడే ఇచ్చుంటే అక్కడ గెలుస్తారా, ఇలాంటి అనేక అంశాలను పరిగణలో తీసుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొన్ని మార్పులు చేర్పులు చేయడానికైతే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ వార్తలన్నీ కూడా మరి మీడియాలో సంచలనం రేకెత్తిస్తున్నాయి. అంటే నిన్నటి వరకు నాలుగు విడతలు ఐదు విడతలు ప్రకారం ఆయా ప్రాంతాల్లో అభ్యర్థులను ప్రకటన చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఒక్కసారిగా ఈ అంశం వెలుగులోకి వచ్చింది. మళ్ళీ రీసర్వే, ఒకవేళ రీసర్వేలో ఇప్పుడున్న పరిస్థితులు కరెక్టే అలాని భావిస్తే ఇదే కంటిన్యూ చేస్తారని తెలుస్తోంది. లేదు కొద్ది మార్పులు చేస్తే బాగుంటుందని ఎవరైనా అభిప్రాయం వ్యక్తం చేస్తే ఖచ్చితంగా మార్చే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో విజయవాడ నగరంలో మరి ప్రధానంగా పశ్చిమ నియోజకవర్గం, సెంట్రల్ నియోజకవర్గంలోనే గత కొంతకాలంగా ఇబ్బందులు నెలకొంటున్నాయి. అదేవిధంగా మన పెనమలూరులో కూడా కొన్ని ఇబ్బందులు నెలకొంటున్నాయని చెప్పుకోవాలి. మరి అక్కడ కూడా అభ్యర్థుల్లో అసహనం ఉండడం, మరి మార్పులు జరిగిన ప్రతి చోట అభ్యర్థులు అసహనం వ్యక్తం చేసే విధానం అంటే ఇప్పటివరకు కూడా ఆయా ప్రాంతాల్లో చాలా బలంగా ఉన్న నాయకులు కాస్త ఒక్కసారిగా అధిష్టానం ఆ వాళ్ళని ఇన్ఛార్జిగా ప్రకటించకపోవడంతో వారంతా కూడా డీలా పడిపోయి మరి ఏదన్నా పార్టీకి ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే పార్టీ సహకరిస్తారా అనే అంశాల మీద కూడా మళ్ళీ పునరాలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి ఇలాంటి ఇబ్బందులన్నింటినీ పరిష్కరించిన తర్వాతే ఎన్నికల బరిలో దిగడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో మరి విజయవాడ రాజకీయాలు మరి తర్వాత మళ్ళీ ఏ దిశకి దారి చేస్తారంటే ఇప్పటివరకు విజయవాడ చరిత్రలో ఎప్పుడూ లేదు.
వేరే ప్రాంతం నుంచి మళ్ళీ వేరే ప్రాంతానికి ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించడం అనేది చాలా అరుదైన విషయాలు ఇలాంటివన్నీ. కాబట్టి ఇలాంటి అంశాలను పరిగణలో తీసుకొని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమ అభ్యర్థులను గెలుపు కోసం ఎలా ప్రయత్నం చేస్తారనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. మళ్ళీ రేపు ఇంకో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.